దరఖాస్తులకు మరో ఛాన్స్. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తుల స్వీకరణ. మీరు చూసుకున్నట్లయితే మళ్ళీ పంచాయతీలో ఆత్మీయ భరోసాకు సంబంధించి, అదేవిధంగా నెక్స్ట్ రేషన్ కార్డులకు సంబంధించి, దాంతోపాటు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, ఇలా మూడు వాటికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారనమాట. రేపటి నుంచి అంటే మనకి 21 నుంచి 24 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే గ్రామ సభల్లో ఈ దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా వీటితో పాటు మీ ఫోటోలు, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఎందుకంటే అటు రేషన్ కార్డుకి కావచ్చు, ఇటు ఇందిరమ్మ ఇళ్ళకు కావచ్చు, అదేవిధంగా దీంతోపాటు ఆత్మీయ మనకి ఏదైతే కూలీలకి భూములు లేని పేదవారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అన్నారు కదా, దానికి సంబంధించి వీటితో పాటు అదనంగా ఉపాధి హామీ జాబ్ కార్డు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే మళ్ళీ ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. అన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.